మేచల్ జిల్లా నాగారం మున్సిపల్ డీఈ రఘు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు పదకొండు లక్షల రూపాయలు రోడ్డు పనులకు పదహారు పర్సెంట్ ఇవ్వాలని కాంట్రాక్టర్ ని డిమాండ్ చేసిన డి రఘు డి రఘుతో పాటు వర్క్ ఇన్స్పెక్టర్ సురేష్ రాకేష్ లను అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు నాగారం మున్సిపాలిటీలో రమేష్ అనే కాంట్రాక్టర్ వద్ద లక్ష రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు నాగారం మున్సిపల్ కార్యాలయంలో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు జనవరి ఇరవై ఏడవ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి ఇక్కడ మున్సిపాలిటీ పదవి పూర్తి పూర్తయింది ఆ రోజు నుండి జిల్లా అడిషనల్ కలెక్టర్ రాధిక గుప్తా స్పెషల్ ఆఫీసర్ గా బాధ్యతలు చేపట్టారు జిల్లా అధికారి స్పెషల్ ఆఫీసర్ ఉన్న అధికారులు ఇలా లంచం ఎంతవరకు సమంజసమంటున్న మున్సిపల్ ప్రజలు స్థానిక మాజీ వార్డు మెంబర్ మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్ పదవి పూర్తి అయిన రోజు నుండి మున్సిపాలిటీ మొత్తం అవినీతికి అడ్డాగా మారింది స్పెషల్ ఆఫీసర్ అయిన స్పందించి ఇప్పటికే ఆయన మున్సిపాలిటీపై దృష్టి పెట్టాలని తెలిపారు అర్థం చేసుకోమన్నట్టు నమస్తే అండి నా పేరు ఆనంద్ కుమార్ డిఎస్పి రంగారెడ్డి నుంచి మాకు ఒక కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ ఏంటంటే ఇక్కడ ఒక కాంట్రాక్టర్గా పనిచేస్తున్నారు ఈ మున్సిపాలిటీ లిమిట్స్లో ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మున్సిపాలిటీ టెండరింగ్లో పార్టిసిపేట్ చేసి ఆ టెండరింగ్ ప్రకారము కొన్ని వర్క్స్ నగర మున్సిపాలిటీ లిమిట్స్లో చేయాలని చేయాలని చెప్పి ఆయన అలాట్ చేయడం జరిగింది ఆ వర్క్స్ విలువ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ రూపీస్ ఆ పదకొండు లక్షల రూపాయలు విలువ చేసే వర్క్స్ ఆయన కంప్లీట్ చేశారు కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న డిప్యూటీ ఎక్స్ట్రి ఇంజనీర్ గారు మరియు మిగతా వాళ్ళు ఆ వర్క్స్ని ఎంపీ చేయాలి మెజర్మెంట్ చేసిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేసి ఫాలోఅట్ చేసి శాంక్షన్ అయిపోయి వేచ్ సో అట్లా శాంక్షన్ చేయడానికి దాదాపు శాంక్షన్ అయిన తర్వాత జీఎస్టీ తీఎస్ట్ ఎనిమిది లక్షల యాభై వేలు వస్తాయి దాంట్లో పదహారు పర్సెంట్ కమిషన్ అని డిప్యూటీ ఎగ్జిక్యూట్ ఇంజనీర్ గారు డిమాండ్ చేశారు అది టోటల్ వన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ వరకు సిక్స్టీన్ పర్సెంట్ ప్రకారం వస్తుంది మళ్ళీ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసినారు సరే నేను ఇచ్చుకోలేదు ఏమైనా తగ్గించండి అది ఏదంటే వీళ్ళు లాస్ట్కి వన్ థర్టీ ఇయర్స్ రావట్లేదు అని చెప్పి లక్ష ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసి ఇచ్చేసారు ఆ లక్ష ముప్పై వేలలో భాగంగా ఆయన ఈరోజు లక్ష ముప్పై వేల రూపాయలకి అంత తెచ్చుకోలేను అని చెప్పి కంప్లైంట్ ఒక లక్ష రూపాయలు మాత్రం ఈరోజు తీసుకొచ్చి ఇస్తే ఆయన ఆయన దగ్గర పనిచేస్తున్న వర్క్స్ ఇన్స్పెక్టర్ సురేష్ గారికి ఇవ్వమని చెప్పాడు సురేష్ ఇన్స్పెక్టర్ గారి తెలిపి సురేష్ ఇన్స్పెక్టర్ గారు రాకేష్ వర్క్స్ ఇన్స్పెక్టర్ అన్నమాట తర్వాత రాకేష్ అనే ఇందులో వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటారు అతను కూడా పిలిపించేసి అతనికి అతనికి ఇస్తే బాగుంటాయని చెప్పి అతను పిలిపించాడు సో టోటల్గా ఇందులో ఎక్స్పీరిజియర్ రఘు తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్ రాకేష్ ఇంకొక వర్క్ ఇన్స్పెక్టరు సురేష్ ఈ ముగ్గురు కలిసి దీంట్లో నిల్వా బ్యాంక్ తెలుసు వీళ్ళ ముగ్గురిని కూడా మేము గడ్డైనవి పట్టుకోవడం జరిగింది మన అందులో తీసుకుంటాము తీసుకొని డిచార్జ్ చేస్తాం సార్ చేసినటువంటి కాంట్రాక్ట్ కూడా కరెక్ట్ లీగల్ లీగల్ ప్రకారమే ఉందా సార్ వర్క్ అది అక్కడికి మనం ఈ మధ్యకాలంలో అది కూడా విచారణ చేస్తాం అది మీద ప్రాసెస్లో ఉందో లేదో అంటారు కూడా విచారణ చేస్తాం మాకు మాత్రం తెలిసిన నా ప్రకారం టెండర్స్ అఫిషియల్గా తిరగడం జరిగింది ఆ టెండర్స్లో బాగానే వాళ్ళు కలెక్ట్ చేయడం జరిగింది వాళ్ళు కంప్లీట్ చేసిన చేసే వాళ్ళకి చేసిన తర్వాత ఆ బిల్స్ ప్రాసెస్ చేస్తున్న సమయంలో బిల్స్ ప్రాసెస్ చేయడానికి వాళ్ళు అరీనట్ డిమాండ్ చేసినప్పుడు వాళ్ళని తీసి అన్నమాట కంప్లైంట్ అయితే వస్తాయి ఎనిమిది లక్షల యాభై వేలకి పదహారు పర్సెంట్ లెక్క వాళ్ళు అడుగుతున్నారు అనమాట కమిషన్ లాగా అంత ప్రైపు లంచం పదహారు పర్సెంట్ ఇవ్వండి అబ్బా అని చెప్పేసి ఆ పదహారు పర్సెంట్ అనేది లెక్క వాళ్ళు ఎలా అది కూడా విచారణ నాది విచారణలో ఉందండి ఇప్పటివరకు మాకు తెలిసిన ముగ్గురు పేర్లు మాట్లాడే వచ్చినాయి మిగతా కూడా మేము విచారణ చెప్పి ఒక విధంగా చర్య తీసుకుంటాము అట్లాగే ఏదన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే దయచేసి వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్స్ టోల్ ఫ్రీ నెంబర్ని చేస్తే మేము దానిపైన ఇన్ఫర్మేషన్ తీసుకొని తగిన చర్య తీసుకుంటాము థ్యాంక్ యూ